కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలిలో 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయడం ఎంతో మంచి నిర్ణయమని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. అంతేకాక దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ప్రముఖుల ఫోటోలతో పాటు వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన వారి ఫోటోలను కూడా ఏర్పాటు చేశారని వివరించారు. అలాగే కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేల ఫోటోలు కూడా ఏర్పాటు చేయడం ఎంతో బాగుందని పేర్కొన్నారు.
నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మన కావలి నడిబొడ్డులో 100 అడుగుల జెండా ఒక ఎమ్మెల్యే గారు కొత్తగా గెలవటము, ఆ ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణారెడ్డి గారు విజయవంతులు అవటము, వాళ్ళు ఈ యొక్క అభిప్రాయం కలగటం కూడా మంచిదేను. 100 అడుగుల జాతీయ జెండాని ఆవిష్కరించడంలో చాలా కష్టపడ్డారు. అతని సొంత నిధులతోటే సారు కావ్యకృష్ణారెడ్డి గారు సొంత నిధులతోటి కూడా దాన్ని ఏర్పాటు చేయడం జరిగి చాలా మెచ్చుకోదగ్గ విషయం, చాలా మహోన్నతమైన విషయం. అయితే అలా సార్ మనకి అయితే దేశ నాయకులు యొక్క త్యాగాలు, వారు చేసిన కృషి, వాళ్ళ అవి నిక్షిప్తమే చేయటమే కాకుండా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు, ప్రముఖ కళాకారులు, ప్రముఖంగా ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళందరికీ కూడా చేయటం జరిగింది. అది కూడా చాలా మాజీ శాసనసభ్యులు, మనకి రాజ్యసభ సభ్యులు, వీళ్ళందరూ కూడా వీళ్ళ పూటలు, వీళ్ళ త్యాగాలు, వీళ్ళన్నీ వాళ్ళు చేసిన కృషి అన్నీ కూడా మనకి ఒక దగ్గర కూర్చుంటే అన్నీ తెలుస్తాయి అని సమస్య మనకు తెలిసింది. కాబట్టి చాలా చాలా మంచి విషయం ఇది. మన కావలి నియోజకవర్గంలో జరిగినటువంటి గొప్ప విషయంలో ఇది ఒక విషయం అని చెప్పి మనం భావిస్తున్నాం సార్. తప్పకుండా ఇలాంటి విషయాలు చాలా కూడా మనకు పల్లె పల్లెల్లో కూడా చేయాలి.